ఏయ్, ఎవరు నువ్వు?
నీకెప్పుడు చెప్తుంటానే, నా క్లోజ్ ఫ్రెండ్ పీపుల్లా రావని.
నువ్వెప్పుడు చెప్పావు?
చెప్పా మర్చిపోయి ఉంటాడు.
ఓ అర్థమైందిరా, ఆయన ముందు అలా చెప్తే సాటిస్ఫై అవుతాడని చెప్తున్నాడు. చెప్పాడు చెప్పాడు.
వీడు మా ఆఫీస్లోనే పనిచేస్తుంటాడు.
ఏం పని? ఇలా వంగి వంగి కాళ్ళకు దండం పెట్టడమా?
కాదురా, వీడు సిన్సియర్గా ఒక అమ్మాయిని లవ్ చేశాడు.
ఓహో,
ఏ
గురుగారు గురుగారు ఆగండి ప్లీజ్.
రే నారి, లేపి గట్టిగా పట్టుకో.
ఆగరా, వీడు ప్రేమించిన అమ్మాయిని వాళ్ళ నాన్న బలవంతంగా ఇంకోటికి ఇచ్చి పెళ్లి చేసేస్తున్నాడు రా. తెల్లారితే పెళ్లి.
దానికి నేనేం చేయాలి? పెళ్ళికెళ్ళి భోంచేసి రావాలా?
ఆ పని నేను చేయగలండి.
కళ్యాణ మండపం నుంచి అమ్మాయిని లేపుకొచ్చేయాలరా.
ఆ పని మాత్రం ఈయన చేయలేడు.
బాగా చెప్పారు.
ఏ లవ్ చేసినాడు లేపి రావడం తెలీదా?
మా వల్ల కాకే కదండి మీ దగ్గరికి వచ్చాను.
ఏ అంత బరువా?
అలా జోకులు ఎత్తే నేను చచ్చిపోతాను అంతే.
రే మ్యాటర్ సీరియస్ రా.
పాదరక్ష పుచ్చు కొడతా. నేనేమన్నా రౌడీనా? అయినా వీణి ఎలా ప్రేమించింది అమ్మాయి?
సార్ ఒట్నేమి ప్రేమించలేదండి. 2 ఏళ్ళు తను ఎక్కడ కనబడితే అక్కడ కాళ్ళు పట్టుకు మరీ బతిమాలేను. ప్రేమించక చస్తుందండి. ఏమండి, అమ్మాయి నాకు ప్రాణం, తనే నాకు ఆక్సిజన్.
అయితే ఓ పని చేయి, ఒక బీర్ కొట్టి పడుకొని పొద్దున్న లేచి మంచి ప్రెజెంటేషన్ ఏదైనా తీసుకెళ్ళిచ్చరా, ఆ అమ్మాయి బ్రతికైనా బాగుంటుంది.
చెప్పండి బాబు. అరే కృష్ణ,
నువ్వు కూర్చో. నువ్వు ఇంకా వాడి మనసు గాయపరిస్తే వాడు ఏ రైలు కింద తలకాయ పెట్టేస్తాడు.
ఆ పని చేయమను, అప్పుడు నేనే దగ్గరుండి గ్రాండ్గా దహన సంస్కారాలు చేస్తాను.
సూర్య, నేను వాడికి ప్రామిస్ చేశాను, ఇప్పుడు చేస్తున్నాను.
ఎప్పుడు చేశారా? ఓహో,
వాడి కోసం కాకపోయినా నా కోసం నీ పని చేసి పెట్టాలి, తప్పదు.
తప్పదు, నాకు కాలు వదులు.
తీసుకో.
సరే లేవండి.
అమ్మయ్యా, ఇక నీ పని అయిపోయినట్టారా?
అంటే నా పెళ్ళి అవుదా?
యాహ,
ఓరి నా పీపుల్లారా, పని అయిపోయిందంటే ఆడు నీకు హెచ్చేసి పెడుతున్నాడు. ఇంతకీ పెళ్ళి ఎక్కడ?
అమ్మయ్యా వచ్చారా? రారేమనుకుని టెన్షన్ పడిపోయాను.
రాకుండా ఎలా ఉంటావురా? మాట కోసం ప్రాణం ఇచ్చేవాల్సి మాది.
ఇదిగో ఇంకొకసారి దండం పెట్టారంటే వెళ్ళిపోతాను.
అయితే పెట్టను.
మీరు ఇక్కడే ఉండండి, మీరు పదండి.
ఓకే.
గేట్ కాడ కొరకాల మేమెందుకురా, మేము కూడా వస్తాం.
రేయ్ చెప్పింది చేయి, మీరు వెళ్ళండి. లోపల ఏదైనా ప్రాబ్లం జరిగితే వాళ్ళు అరుస్తారు.
ఓ అప్పుడు మనం వెళ్ళొచ్చు.
నా ఇలా పారిపోవచ్చు.
అరే
అయ్యే బయటికి.
ఏమైనా పుల్లారాగడ అదృష్టవంతుడురా. మా సూర్యపుణ్యం అంటూ ఒంటరిగా వెళ్ళాడు, జంటగా తిరిగి వస్తాడు.
ఎక్కడా
ఆ గదిలోనే ఉందండి.
ఆగిపోయారా? రండి.
సేఫ్టీగా నేను ఇక్కడ ఉంటాను, మీరు వెళ్ళరండి.
రేపు కాపురానికి వెళ్ళాక మీ అత్తమామలు ఏమైనా ఇబ్బంది పెట్టారనుకో, మాట్లాడకుండా నాలుగు పీకు, వాళ్లే నోరు మూసుకొని పడి ఉంటారు. బాబు, ఇది అమ్మాయి గది, పెళ్లికొడుకు గది పైనుంది.
తెలుసు, పుల్లారావు వచ్చాడు.
పుల్లారావు ఎవరు?
మీ మనవరాల్ని ప్రేమించినవాడు. రా.
ఏయ్ ఏయ్, ఎక్కడ తీసుకెళ్తున్నావు దాన్ని?
ఒక్క నిమిషం, గొడవ చేస్తారా?
అది చూసాక ఎందుకు చేస్తాను?
గుడ్, పద.
ఒసేయ్, మీ నాన్న అడిగితే ఏం చెప్పాలి?
మీరేం టెన్షన్ పడకండి, వీళ్ళ నాన్నగారి పర్మిషన్ తీసుకునే తీసుకెళ్తాను.
మంగ తయారు, మంగ తయారు, మంగ తయారు.
హలో, ఇక్కడే కాపురం చేస్తారా?
సారీ.
మీ నాన్న ఎక్కడ?
5ంటికల్లా టిఫిన్ రెడీ అయిపోవాలి.
అయిపోతాయండి.
ఓ 25 మందికి ఎక్కువ చేయండి.
అలాగేనండి.
మరి తక్కువ అయితే బాగోదు. ఏమ్మా, నువ్వు ఇంకా నిద్రపోలేదా? వీళ్ళెవరు?
మీతో కొంచెం మాట్లాడాలి.
ఇవాళ దీప్తితో నేను second. Excuse me, I'm Krishna, Krishna Bhagavan, sales executive అండి.
మిడ్ నైట్ కూడా మార్కెటింగా?
అబ్బే, బిజినెస్ గురించి కాదండి, మంత్లీ 20,000 జీతం.
ఇక్కడ కూడా మొదలు పెట్టా, మీరు వెళ్ళండి.
ఆయన ఏదో చెప్పాలనుకుంటున్నారుగా, చెప్పనివ్వండి.
చెప్పటానికి ఏముంది అప్పడం, పాపం ఆల్రెడీ లవర్ ఉన్న బ్యాచులరు, మీరు కూడా అన్నారంటే మిమ్మల్ని కూడా లవ్ చేసి పెడతాడు.
అయ్యయ్యో, నాకు ఆల్రెడీ ఒక మొగుడు ఇచ్చాడే.
ఏం పర్లేదు, అడ్జస్ట్ అయిపోతాడు.
ఉమ్మయ్, మరి మీ పొజిషన్ ఏంటి?
మా ఆయనకి నేను వచ్చే నెల విడాకులు ఇస్తున్నాను, అప్పుడైతే నేను రెడీ.
ఆహా, వీరపత్ని.
మీరు బయలుదేరండి, నేను టచ్ లో ఉంటా.
బాయ్
బాయ్.
ఏంటి మీరు చెప్పేది? ఇతనే మీ కాబోయే అల్లుడు.
నమస్తే.
బాగున్నాడా?
బాగుంటానండి.
ఏంటమ్మా ఇది?
నేను చెప్తానుగా, రేపు మీరు పెట్టిన ముహూర్తానికే వీళ్ళ పెళ్లి. కన్న తండ్రివి కాబట్టి మీకు చెప్పేద్దామని వచ్చాం. పదండి.
దా.
ఏంటా ఇది? ఆటోగా ఉందా?
ఏదో పెద్ద మనుషులను రెస్పెక్ట్ ఇస్తుంటే రెచ్చిపోతున్నావేంటి? నరుకుతా. 20 ఏళ్ళు పెంచావు, తనకు కావాల్సిన వాళ్ళకి తెచ్చిచ్చావు. జీవితాంతం తోడుండే మనిషిని తీసుకొచ్చి కట్టబెట్టే ముందు ఏమ్మా నీకు ఈ పెళ్లి ఇష్టమని కనుక్కోకర్లా? కంటారు పిల్లల్ని.
బాబు బాబు, నేను చెప్పేది విను, నా మాట విను బాబు.
మీరేం చెప్పాలనుకున్న వాళ్ళకి చెప్పండి.
చెయ్యవలసిందంతా చేసి ఇప్పుడు ఎందుకే తలదించుకుంటావు? రేపు ఈ పెళ్లి జరగకపోతే సిగ్గుతో నేను కదే తలదించుకోవాల్సింది. చూడు బాబు, నువ్వెవరో నాకు తెలియదు. తెల్లవారితే పెళ్ళనగా ఇప్పుడు వచ్చి ప్రేమించాను, తీసుకెళ్ళిపోతానంటున్నావు. నీకు ఇదేమన్నా న్యాయంగా ఉందా?
అదంతా నాకు తెలీదు. తను 2 ఏళ్ళుగా ప్రేమించున్నాను అంతే.
ఏమిటయ్యా మీ దిక్కుమాలిన ప్రేమ? ఈ విషయం నాతో ముందే చెప్పొచ్చుగా. అప్పుడేమో నోరు మెదపకుండా ఊరుకున్నారు. ఇప్పుడు మేము ఊరంతా పత్రికలు పంచుకొని చుట్టాలందరినీ పిలుచుకొని పెళ్లి పనులు చేసుకొని కళ్యాణ మండపానికి వచ్చిన తర్వాత తీసుకెళ్ళిపోతా ఉంటున్నారు. మా పరువు మర్యాదలు ఏం కావాలి, మా బ్రతుకులు ఏం కావాలి?
ఇగో మధ్యలో మీరు ఎలాంటి ఫిట్టింగ్లు పెట్టకండి, తను నాకు కావాలంతే. దా.
బాబు బాబు, వయసులో చిన్నవాడిపైనా నీ కాళ్ళు పట్టుకొని వేడుకుంటున్నాను, నా కూతురు బాబు.
ఎలా?
అమ్మా.
ఆగండి. నీ తండ్రి లాంటి ఆయన నీ కాళ్ళు పట్టుకుని బ్రతిమాలుతుంటే కొంచెం కూడా జాలి కలగలేదు? 20 ఏళ్ళు ఎంతో ఇష్టంగా పెంచుకున్న కూతుర్ని బలవంతంగా తీసుకెళ్ళిపోతున్నావు, నీకు తప్పనిపించట్లేదు?
బాసు, ఇది మన వెర్షన్ కాదు, కంగారులో కన్ఫ్యూజ్ అవుతున్నట్టున్నావు.
షడప్!
ఏమ్మా, నేనెవరో నీకు తెలీదు. నీ కళ్ళ ముందు నీ తండ్రిని కొట్టబోయాను. కనీసం ఆపాలన్న ఆలోచన కూడా రాలేదా నీకు? పరువు ప్రతిష్టలు గల నీ తండ్రి వాడి కాళ్ళు పట్టుకుని ఏడుస్తుంటే కొంచెం కూడా బాధ అనిపించలేదా? నీ దృష్టిలో ప్రేమికుడు చూపించేది నిజమైన ప్రేమ, తల్లిదండ్రులు చూపించేది ప్రేమ కాదు. నీకు ఆ ప్రేమ అక్కర్లేదు. 2 ఏళ్ల ప్రేమకి ఎంత బాధపడుతున్నారే, దూరం అయితే చస్తామంటున్నారు. 20 ఏళ్ళు నిన్ను ప్రేమించిన తల్లిదండ్రులు నువ్వు దూరం అయితే బ్రతకగలుగుతారా? గుండె పగిలి చస్తారే. ఒకరిని బాధ పెట్టి మీరు సుఖపడటం కాదు ప్రేమంటే. మీరు బాధపడ్డా నలుగురు సుఖంగా ఉండాలి, అది ప్రేమంటే. ఒక్కసారి ఒక్కసారి కన్నవాళ్ళ కోసం మీ ప్రేమను పక్కన పెట్టి చూడండి, లేదా వెళ్ళండి సుఖంగా కాపురం చేయండి. మీకు ఆడపిల్ల పుడుతుంది, అది కూడా ఇలాగే ఎవడో ఒకరిని లవ్ చేసి లేచిపోతుంది. అప్పుడు తెలుస్తుంది కన్నవాళ్ళ గుండె కోతేంటో.
నాన్న, నన్ను క్షమించండి నాన్న, నేను తప్పు చేశాను. మిమ్మల్ని వదిలి ఎక్కడికి వెళ్ళను నాన్న. మీరు చెప్పినట్టే వింటాను నాన్న.
హలో, రండి సార్. పోతే పోయింది వదిలేండి సార్. ఈ ప్రపంచంలో ఆవిడొక్కతే ఆడపిల్ల. మీ గ్లామర్ ఫేస్ చూస్తే 1000 మంది క్యూ కడతారు.
ఆ క్యూ దగ్గర నేను సోడాలు అమ్ముకోవాలా?
చచ్చా, మీరు ట్రై చేయండి, దొరకలేదనుకోండి నేనే ఐశ్వర్యరాయ్ లాంటి అమ్మాయిని తీసుకొచ్చి పెళ్లి చేస్తాను.
ఎందుకు? సల్మాన్ ఖాన్ తిరగొట్టించడానిక?
అమ్మాయి ఎదురా?
తెల్లారితే పెళ్లి కదా, ముస్తాబ్ అవుతుంది.
అదేంటిది, ఆ అమ్మాయి మనసు మార్చుకుందా?
సారే మార్చారు.
అంటే?
చిన్న
అంటే నా స్టైల్లో నేను వెళ్ళి ఆ పిల్ల తండ్రి కాళ్ళు పట్టుకుని బతిమాలుంటే ఆయన స్టైల్లో ఆయన జాలిపడి ఆ పిల్లనిచ్చి పెళ్లి చేసేవారు.
అసలు ఏమైందిరా?
తోలు తీరిపోయిందిరా. నువ్వు ఫ్రెండ్ కదా నిన్ను హెల్ప్ అడిగాను, నీ ఫ్రెండ్ కదా నీ మహానుభావుని హెల్ప్ అడిగావు. సార్ లోపలికి వచ్చి విశ్వరూపం చూపించి వీర క్లాసులు పీకాడు. సార్ ఇచ్చిన స్పీచ్ టీవీలో టెలికాస్ట్ చేస్తే ప్రపంచంలో ఏ ఆడపిల్ల లవ్ చేయదు. గొప్ప తగిలించారు బాబు.
ఇదిగో ఇదిగో ఇదిగో
రేయ్, జీన్ ప్యాంట్ వేసుకున్న శకుని, టీ షర్ట్ వేసుకున్న శని నా కడుపు మండేలా చేశావురా. నువ్వు కూడా నాలాగే ప్రేమలో పడి ఫెయిల్ అయి నాలాగే బాధపడాలి, బాధపడాలిరా.
ఇదిగో, అరే పొలారావు, అరే
ఇదే నా ప్రేమ శాపం.
ఏంట్రా నా వాహనం అంటే ఏంట్రా ఇది?
వాడి ప్రేమ కంటే తండ్రి ప్రేమే గొప్పదని అమ్మాయి తెలుసుకుంది.
తెలుసుకుందా? తెలియజెప్పావా?
అవును చెప్పాను, నేను ముందే చెప్పానుగా ఇలాంటి పనులకు నన్ను పిలవద్దని. విన్నారా?
రే రే, నేను చెప్తా.
ఏంట్రా ఇది చెప్తే? రే సూర్య!
రే సూర్య.